బెల్లా అనే తేనెటీగ ఎప్పుడూ హడావిడిగా తిరుగుతూ ఉంటుంది. తేనెటీగ ఇంటి నుండి చాలా దూరంగా వచ్చేసింది. తేనెటీగ మెల్లగా నడిచే తాబేలును చూసి, ఎందుకు మీరింత నెమ్మదిగా నడుస్తున్నారు అని తాబేలును అడుగుతుంది. హలో చిన్న తేనెటీగ అని పలకరిస్తుంది తాబేలు. నువ్వు ఎందుకు అంత తొందరపడుతున్నావు అంటుంది. అప్పుడు తేనెటీగ, నాకు చాలా పని ఉంది, తేనెను సేకరించి తేనెటీగల గుంపుకు అందించాలి అని అంటుంది. నెమ్మదిగా చేయి, చుట్టూ చూడు, జీవిత సౌందర్యం నువ్వు చూడకుండా ఉండే సమయంలోనే ఉంటుంది అని చెబుతుంది తాబేలు. తేనెటీగ తాబేలును అనుసరించాలి అని నిర్ణయించుకుంటుంది. దగ్గరగా చూస్తూ ఆమె తన తొందరని ఆపేస్తుంది. తేనెటీగ ఇంతకు ముందు ఎప్పుడూ గమనించని పూలను చూస్తుంది. ఆహా, ఇవి చాలా అందంగా ఉన్నాయి అని అంటుంది. నువ్వు పరిగెడుతున్నప్పుడు నువ్వు చిన్న చిన్న ఆనందాలను కోల్పోతావు అంటుంది తాబేలు. తేనెటీగ ఒక దగ్గర ఆగి ఒక లేడీబగ్ పురుగు ఆకు మీద తిరగడం చూస్తుంది. అలా అన్నీ గమనిస్తూ ఆ సమయాన్ని చాలా ప్రశాంతంగా అనుభవిస్తుంది తేనెటీగ.